తల్లికి వందనం పథకంపై నియమ నిబంధనలు అనేవి మారాయి. సో ఏపీ ప్రభుత్వం తల్లికి వందనం పథకం అమలుపై కసరత్తు అనేది ప్రారంభించింది. లబ్ధిదారులు ఆర్థిక భారం పైన లెక్కలు వేస్తూ సిద్ధం చేస్తుంది. తాము అధికారంలోకి వస్తే బడికి వెళ్లే ప్రతి విద్యార్థికి కూడా తల్లి ఖాతాలో పదిహేను వేల రూపాయల చొప్పున జమ చేస్తామని కూటమి నేతలైతే హామీ ఇచ్చారు. దీనిలో భాగంగానే ఏపీ ప్రభుత్వం దీని మీద దృష్టి సారించింది. ఇక తాజాగా ఈ పథకం వచ్చే విద్యా సంవత్సరం నుంచి అమలు చేయాలని నిర్ణయం తీసుకున్నారు. డేట్ను కూడా ముందుగానే ఫిక్స్ చేశారు. జూన్ ఇరవై ఐదో తేదీన మనకి ఈ తల్లికి వందనం డబ్బులు అనేవి లబ్ధిదారుల ఖాతాల్లోకి జమ కానున్నాయి. దీంతో లబ్ధిదారులు ఒక ఏడాది పథకం అమలు కానట్లే. అదే సమయంలో కూటమి ప్రభుత్వం ఈ పథకం అమలుకు సంబంధించి నిబంధనలైతే ఖరారు చేయనున్నట్లు తెలుస్తుంది. అమలుపై కూడా కసరత్తు అనేది ఇప్పటికే ప్రారంభించినట్లు తెలుస్తుందన్నమాట. వైసీపీ ప్రభుత్వం అమలు చేసిన అమ్మఒడి పథకానికి కూటమి ప్రభుత్వం తల్లికి వందనం అని పేరుగా మారుస్తూ ఉత్తర్వులను కూడా జారీ చేసింది. వైసీపీ ప్రభుత్వం మనకి అధికారంలోకి వచ్చిన తర్వాత పదిహేను వేల రూపాయలు ఇస్తామని చెప్పి పాఠశాల నిర్వహణ పేరుతో కోత వేసి తొలుత పద్నాలుగు వేల రూపాయలనైతే జమ చేశారు. ఆ తర్వాత మరో వెయ్యి రూపాయలు కట్ చేసి పదమూడు వేల రూపాయల చొప్పునైతే దాన్ని అమలు చేయడం జరిగింది. ఇలా పదిహేను వేల రూపాయలు ఇస్తామంటూ చెప్పి పదమూడు వేల రూపాయలు మాత్రమే ఇచ్చేది వైసీపీ ప్రభుత్వం. ఇక్కడ కూటమి పార్టీ నేతలు తాము అధికారంలోకి వస్తే ఎలాంటి కోతలు లేకుండా ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకు ఈ అమ్మఒడి తల్లికి వందనం పేరుతో ఆ యొక్క తల్లి ఖాతాల్లోకి పదిహేను వేల రూపాయలు జమ చేస్తామని హామీ ఇచ్చారు. జూన్లో కొలువు తీరిన కూటమి ప్రభుత్వం ఈ పథకం పైన తాజాగా కీలక నిర్ణయం అయితే తీసుకుంది. రెండు వేల ఇరవై నాలుగులో అమలు చేయకుండా రెండు వేల ఇరవై ఐదు జూన్లో అమలు చేయాలని డిసైడ్ అయింది. దీంతో ఈ పథకం ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో లేదు, రెండు వేల ఇరవై ఐదు రెండు జూన్ నెలలో అమలు చేయాలని చూస్తుంది. ఇక ఈ ఏడాది మనకి ఖర్చులు లెక్కలు ఇవన్నీ కూడా చూసుకునేందుకు కూడా ముందుకైతే వస్తూ ఉన్నారు. ఈ ఏడాది జూన్లో విద్యా సంవత్సరం ప్రారంభం ముందుగానే మనకి ఈ పథకం కింద అర్హులైన తల్లుల ఖాతాలోకి నిధులనేవి జమ చేయాలని చూస్తూ ఉంది. దీంతో ఇక నుంచి ప్రతి ఏటా అమలు చేసిన నాలుగేళ్లే ఈ పథకం అనేది అమలు కానుంది. లబ్ధిదారులకు ఒక ఏడాది నిధులు కోత పడ్డాయి. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో రాష్ట్రంలో దాదాపు ఎనభై ఒక్క లక్షల మంది విద్యార్థులు అయితే చదువుతున్నారు. అయితే ఇందులో ప్రాథమికంగా అరవై తొమ్మిది లక్షల పదహారు వేల మంది విద్యార్థులు ఈ పథకానికి అర్హులుగా విద్యాశాఖ తేల్చినట్లు సమాచారం.
ఇక ఈ పథకం కోసం దాదాపు పదివేల మూడు వందల కోట్ల రూపాయలు అవసరమవుతుందని అధికారులు అయితే ప్రాథమికంగా అంచనా వేశారు. ఇదే సమయంలో విద్యార్థులకు తప్పనిసరిగా డెబ్బై ఐదు శాతం అటెండెన్స్ హాజరు అనేది ఉండాలనే నిబంధన కూడా కొనసాగుతుంది. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్లో ఈ పథకానికి నిధులు కేటాయింపు అనేది మనకి భాగంగా ప్రస్తుతం కసరత్తు అనేది చేస్తోంది రాష్ట్ర ప్రభుత్వం, అదేవిధంగా విద్యాశాఖ. ఈ లెక్కలన్నీ కూడా చూస్తే దాదాపు అరవై తొమ్మిది లక్షలకు పైగా విద్యార్థులకు పదివేల మూడు వందల కోట్ల రూపాయలైతే అవసరమవుతాయి. సో దీని మీద అయితే ప్రభుత్వం దృష్టి సారించింది. ఈ పదివేల ఐదు వందల కోట్ల రూపాయలను రెండు విడతలుగా జమ చేయాలా లేదా ఒక విడతగా జమ చేయాలనేది ప్రస్తుతానికైతే ఆలోచన చేస్తూ ఉన్నారు ప్రభుత్వం వారు. ఈ పథకం అద అమలుకు సంబంధించి కూడా విధి విధానాలపైన అధ్యయనం అనేది కొనసాగుతుంది. గతంలో వైసీపీ ప్రభుత్వం నిర్దేశించిన మార్గదర్శకాలను సమీక్షిస్తూ ఉన్నారు. ఆదాయ పన్ను చెల్లింపుదారులు, తెల్ల రేషన్ కార్డు లేనివారు, అదేవిధంగా మూడు వందల యూనిట్ల పైగా కరెంటు యూజ్ చేసిన వారు, కారు కలిగి ఉన్నవారు, అర్బన్ ప్రాంతాల్లో వెయ్యి చదరపు అడుగులు కలిగిన స్థలం ఉన్నవారు, వీళ్ళందరికీ కూడా ఈ పథకం అయితే అందలేదు. ఇక ఇప్పుడు కొత్త నిబంధనలు అధికారికంగా ఖరారు చేయాల్సి ఉంది. ఈ నిబంధనలు తొలగిస్తారా లేదా ఇంకా కొత్తవేమైనా వీటికి జోడిస్తారనేది చూడాలి. ప్రజెంట్ అయితే విద్యుత్ వినియోగం, కారు ఉండడం వంటి నిబంధనలను గతంలో కూటమి ప్రభుత్వం వ్యతిరేకించారు. అప్పుడు నేతలు మరి ఇప్పుడు ఈ నిబంధనలను కొనసాగిస్తారా, మినహాయింపు ఇస్తారా అనేది స్పష్టత అనేది త్వరలోనే రాబోయే అవకాశం అయితే ఉంది. దీంతో తల్లికి వందనం నిధులు అనేవి జూన్లో విడుదల కాబోతున్నాయి కాబట్టి కొద్ది గొప్ప మనకి ఈ నియమ నిబంధనలు అనేవి మనకి స్పష్టత వచ్చిన తర్వాతనే ఆ యొక్క డబ్బులు అనేవి పడే దానిపై లబ్ధిదారుల ఉత్కంఠత అనేది పెరుగుతూ ఉంది. ప్రజెంట్ అయితే తల్లికి వందనం డబ్బులు అనేవి జూన్ నెలలో పడబోతున్నాయి. సో ఇవన్నీ కూడా రూల్స్ రెగ్యులేషన్స్ మార్పు చేసే అవకాశాలే ఎక్కువగా ఉన్నట్లు సమాచారం. సో దీనిపై మీ అభిప్రాయం కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.